Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ యొక్క పరీక్షలు రద్దు కావడం జరిగింది. సో ఫైనల్ జడ్జిమెంట్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. సో పరీక్షలు మళ్ళీ నిర్వహించనున్నటువంటి బోర్డు, మరి ఈ విషయాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోని తప్పకుండా దయచేసి ఎప్పటికప్పుడు మరి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అందిస్తున్నటువంటి మన ఛానల్ కోసం తప్పకుండా ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు బ్రేకింగ్ న్యూస్ ద్వారా తెలుస్తున్నది ఏమంటే, మరి ట్రిప్ ద్వారా గత గురుకుల నోటిఫికేషన్ లో మరి ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ భర్తీ కోసం ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఎగ్జామ్ కేవలం ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో పెట్టడం ద్వారా మరి తెలుగు అభ్యర్థులు నష్టపోతున్నారని కొంతమంది అభ్యర్థులు మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దానికి అనుకూలంగా ఈరోజు తీర్పునిచ్చారనమాట. సో ఎగ్జామ్స్ రద్దు అనేది చేశారు. సో మనకు ఇంకా మనకు అఫీషియల్ గా దీనికి సంబంధించినటువంటిది ఇంకా మనకు జడ్జిమెంట్ కాపీ అయితే ఇంకా రాలేదు. కానీ మనకు ఇప్పుడు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే మరి పరీక్షలు అయితే రద్దు అయిపోయినాయి అని చెప్పేసి తెలుస్తా ఉన్నది. సో దీనికి సంబంధించి వెబ్సైట్ లో కూడా నేను ఇప్పుడు అప్డేట్ అనేది చెక్ చేసిన, ఏమన్నా ఇక్కడ జడ్జిమెంట్ కాపీ మనకి ఏమన్నా దొరుకుతుందా అని చెప్పేసి. ఎస్, కేసు డీటెయిల్స్ అయితే షో చేస్తుంది వెబ్సైట్ అయితే, కేసు స్టేటస్ అయితే పెండింగ్ అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మనకు ఈ సాయంకాలం పూట రాత్రి పూట వాళ్ళు అప్డేట్ చేస్తారు. రేపు బహుశా దీనికి ఏదో ఒకటి ఇక్కడ తెలిసేటటువంటి అవకాశం ఉంది. రేపు మనకు పత్రికా న్యూస్ పేపర్లలో కూడా దీని గురించి రావచ్చు ఖచ్చితంగా, ఇది నిజమైతే. ఓకేనా? సో మీరు ఎలాంటి సోర్స్ తీసుకొని చెప్తున్నారు సార్ అని చెప్పేసి మీరు అనొచ్చు. సో సోషల్ మీడియాలో మరి వచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. చాలా మంది మరి వాట్సాప్ గ్రూప్లలో దీన్ని షేర్ చేశారు కాబట్టి నేను చెప్తున్నానండి. సో ఇక పరీక్షలు అయితే రద్దు అయిపోయినట్టే నాకు తెలిసి అయితే. మళ్ళీ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు, మళ్ళీ మీరు ఎగ్జామ్స్ రాయాల్సిందే. సో ఈసారి మరి ఎగ్జామ్లు అనేటివి సో గురుకుల బోర్డు మరి బైలింగ్వల్ లాంగ్వేజెస్ లో ఖచ్చితంగా నిర్వహిస్తారు. ఒకసారి రద్దు అయిపోయిన తర్వాత గురుకుల బోర్డు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకొని ఈసారి అలాంటి తప్పిదాలు జరగకుండా మరి చాలా ప్రామాణికంగా మరి నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో మరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ ని స్టార్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో అప్డేట్ అయితే. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి please. Thank you very much.